హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన talliki vandanam పథకానికి సంబంధించి ఇంకా కొంతమందికి పేమెంట్ అనేది పడలేదు. మరి కొంతమందికి సంబంధించిన స్టేటస్ లో వివిధ రకాల కారణాలు అయితే చూపిస్తున్నాయి. ఈ పథకానికి సంబంధించి మేము ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ అంటే గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా ఎన్బిఎం పోర్టల్లో రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నాము. మాకు గ్రీవెన్స్ అనేది రిజిస్ట్రేషన్ అనేది అయింది. మాకు గ్రీవెన్స్ కి సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలని చాలా మంది అడిగారు. దీనితో పాటుగా కొంతమందికి సంబంధించి పేమెంట్ అనేది ఇంకా ఎవరికైతే పడలేదో వారందరికీ సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. అలాగే ఎవరికైతే విద్యార్థులకు సంబంధించి మనకు కొత్తగా ఈ కేవైసీ చేయాలని కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరికి ఈ కేవైసీ చేయాలి అనే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. మనకు గ్రీవెన్సీకి సంబంధించిన వెబ్సైట్స్ తో పాటు దీనికి సంబంధించిన స్టేటస్ ఏ విధంగా ఉంటే మీకు పేమెంట్ అనేది వస్తుందో కూడా ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో వైరల్ వాసుకి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఇది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే talliki vandanam పథకానికి కాదు, ఏపీ ప్రభుత్వం విడుదల చేస్తున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఈ యొక్క ఛానల్లో నేను మీకు పూర్తి అప్డేట్స్ నేను మీకైతే అందజేస్తాను. అలాగే మీకు తక్కువ ధరకే ఆన్లైన్ లో షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే అది తక్కువ ధరకే నేను ప్రోడక్ట్స్ అనేది వచ్చిన వెంటనే నేను మీకైతే షేర్ చేస్తాను. తప్పనిసరిగా వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించి మనకు ఎన్బిఎం పోర్టల్లో రిజిస్ట్రేషన్ అయితే చాలా మంది అయితే చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ఎన్బిఎం పోర్టల్లో ఎవరైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నారో అంటే ప్రస్తుతానికి మాత్రం మీరు ఈ యొక్క వాట్సాప్ లో కూడా కొంతమేర రిజిస్ట్రేషన్ అయితే కావడం లేదంటే గ్రీవెన్స్ అనేది పెట్టుకోవడం కోసం కొంతమందికి మాత్రమే స్టేటస్ అనేది చెక్ చేసుకునే ముందు ఈ యొక్క గ్రీవెన్స్ పెట్టుకోమనే ఆప్షన్ అనేది డిస్క్రిప్షన్ అంటే కింద మనకైతే కనిపిస్తున్నాయి. అంటే వాట్సాప్ లో మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకునే సమయంలోనే అయితే తప్పనిసరిగా ఎన్బిఎం పోర్టల్లో మాత్రమే ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించి ఎవరికైతే పేమెంట్ అనేది రాలేదు అటువంటి వారందరూ సచివాలయాల ద్వారా మాత్రమే ఈ యొక్క గ్రీవెన్సీ పెట్టుకోవాలని అధికారులు ఒక స్పష్టత అనేది అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించి కొత్తగా ఎటువంటి అప్లికేషన్ కూడా ఇవ్వలేదు. మీరు నేరుగా సచివాలయానికి వెళ్ళి మీ యొక్క ఆధార్ నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా మీకైతే చెప్తారు. ఒకవేళ ఇన్ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే ఎందుకు ఇన్ఎలిజిబిలిటీ అనేది వచ్చింది అనే దానికి సంబంధించి కూడా వారైతే తెలియజేస్తారు. ఇక్కడ మీకు సంబంధించి ముఖ్యంగా స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే ఎవరైతే ఎన్బిఎం పోర్టల్లో కంప్లైంట్ అనేది ఇచ్చున్నారో మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం కోసం ఈ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇక్కడ మనకు దగ్గర చూసుకున్నట్లయితే ఇక్కడ యూఐడి అంటే ఆధార్ నంబర్తో ద్వారా చెక్ చేసుకోవచ్చు. అలాగే మీకు గ్రీవెన్సీ కనుక రిజిస్ట్రేషన్ అనేది అయినట్లయితే మీకు ఆటోమేటిక్గా గ్రీవెన్సీ నంబర్ అనేది వస్తుంది. ఈ యొక్క నంబర్ కూడా మీరైతే ఎంటర్ చేయొచ్చు. నా దగ్గర గ్రీవెన్సీ నంబర్ అనేది ఉంది కాబట్టి ఈ యొక్క గ్రీవెన్సీ నంబర్ని ఇక్కడ ఎంటర్ అనేది చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నాకు ఆటోమేటిక్ గా ఎవరైతే మహిళలు ఉన్నారో అంటే ఎవరైతే గ్రీవెన్సీ పెట్టారో ఆ యొక్క మహిళకి సంబంధించిన పేరు ఇక్కడైతే రావడం జరిగింది. అలాగే వారికి సంబంధించిన జిల్లా సెక్రటేరియట్ నంబర్, గ్రీవెన్సీ ఐడి అన్ని వచ్చిన తర్వాత గ్రీవెన్సీ టైప్ చూసుకున్నట్లయితే వీరికి ఎలక్ట్రిసిటీ బిల్ అంటే మూడు వందల యూనిట్ల కన్నా విద్యుత్ వినియోగం అనేది అధికంగా వాడుతున్నారని వీరికి సంబంధించి ఈ విధంగా స్టేటస్ అయితే చూపించడం జరిగింది. అంటే వారికి ఈ యొక్క గ్రీవెన్స్ అనేది కరెంట్ బిల్లు ఎక్కువగా వస్తున్నందున వారైతే పెట్టడం జరిగింది.
ఎప్పుడు పెట్టారంటే ఈ నెల పదహారో తేదీన. మనకు ఈ నెల పన్నెండో తేదీన గ్రీవెన్సీ పెట్టుకోవచ్చని ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అయితే మనకు పదహారో తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సచివాలయాల్లో గ్రీవెన్సీ పెట్టుకునే దానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఈ నెల ఇరవై తేదీ లోపల ఖచ్చితంగా ఎవరైతే గ్రీవెన్సీ పెట్టుకుంటారో వారికి మాత్రమే ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఈ యొక్క వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, పదహారో తేదీన అంటే గత రెండు రోజుల క్రితం మీరు గ్రీవెన్సీ అనేది పెట్టారు కాబట్టి సర్వీస్ రిక్వెస్ట్ డేట్ అలాగే వీరికి సంబంధించి ఎనర్జీ అనేది ఎనర్జీ డిపార్ట్మెంట్ కి సంబంధించి అయితే పెట్టడం జరిగింది. ఎన్ని రోజులు పరిష్కరిస్తామనే దానికి సంబంధించిన అప్డేట్ అయితే లేదు. కాకపోతే GRIEVANCE Status చూసుకున్నట్లయితే ఓపెన్ అంటే వీరి యొక్క అప్లికేషన్ అనేది ఓపెన్ లో ఉంది. వీరికి సంబంధించి వెరిఫికేషన్ అయితే జరుగుతుందని నీ యొక్క ఉద్దేశం. అంటే ఇంకా చాలా మందికి సంబంధించి యొక్క డీటెయిల్స్ అయితే అప్డేట్ అయితే కాలేదు. ఇక్కడ స్టేటస్ దగ్గర వారికి పరిష్కరించినట్లయితే వారికి పేమెంట్ అయితే వస్తుంది. అయితే ప్రస్తుతానికి ఉన్న తాజా అప్డేట్ ఏమిటంటే talliki vandanam పథకానికి సంబంధించి ఎవరికైతే ఎనర్జీ ఇష్యూ అంటే మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ ఉందని ఎవరికైతే పేమెంట్ అనేది ఆగిపోయిందో అటువంటి వారందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం ఈ యొక్క సమస్యలు అనేది ఆటోమేటిక్ గా పరిష్కరించి వారికి సంబంధించి ఎలిజిబిలిటీ వచ్చే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టడం జరిగింది. నిన్నటి నుంచి ఎవరికైతే మూడు వందల యూనిట్ల కన్నా అధికంగా పవర్ అనేది ఉందని వారికి సంబంధించి పేమెంట్ అనేది ఆగిపోయిందో అటువంటి వారందరికీ సంబంధించి పేమెంట్ అనేది వేస్తున్నారు. ఈ రోజున కూడా మిగిలిన వారందరికీ సంబంధించి పేమెంట్ అనేది వచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. అత్యధికంగా ఈ యొక్క కరెంటుకి సంబంధించిన ప్రాబ్లం కారణంగా చాలా మందికి పేమెంట్ అనేది ఆగిపోయినట్లయితే గుర్తించడం జరిగింది. అలాగే మనకు ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించి ఎవరికైతే తల్లి అలాగే తండ్రికి సంబంధించిన ఈకేవైసీ అనేది ఇంకా కాలేదో అటువంటి వారందరికీ సంబంధించి చూసుకున్నట్లయితే వారికి సంబంధించిన తల్లి అలాగే తండ్రికి సంబంధించి ఎవరో ఒకరు దాంతో ఈకేవైసీ అయితే చేయాల్సి ఉంటుంది. తల్లి కనుక లేకపోయినట్లయితే తండ్రి, తండ్రి కనుక లేకపోయినట్లయితే గార్డియను, అలాగే వీరందరూ కనుక లేకపోయినట్లయితే ఎవరో ఒకరికి సంబంధించిన ఆధార్ నంబర్లతో విద్యార్థులకు సంబంధించిన పేమెంట్ అయితే అందజేయబోతున్నారు. అలాగే విద్యార్థికి సంబంధించి కూడా ఈకేవైసీ అయితే చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఆ యొక్క విద్యార్థి ఉన్నాడా లేకపోతే చనిపోయి ఉన్నాడా అనే దానికి సంబంధించి ఇవి కనుక కంప్లీట్ అనేది అయినట్లయితే తప్పనిసరిగా వారందరికీ పేమెంట్ అనేది రేపటి నుంచి అయితే పడబోతున్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క విద్యార్థికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఎలిజిబిలిటీలో ఉన్నాయి, కానీ లిస్ట్లో పేరు అనేది లేదని చాలా మందికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన జాబితాలో చేర్చబడలేదని కొంతమంది స్టేటస్లు అయితే చూపిస్తున్నాయి. ఇటువంటి వారందరికీ సంబంధించి ప్రస్తుతం వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. వీరికి సంబంధించిన పేర్లు అయితే యాడ్ చేయబోతున్నారు. అలాగే విద్యార్థికి సంబంధించి ఇద్దరికి రేషన్ కార్డు అనేది లేదని కూడా కొంతమందికి అయితే ఆగిపోవడం జరిగింది. ప్రస్తుతం కొత్త రేషన్ కార్డులకు అప్లై అనేది చేసుకుని ఉండి చాలా మందికి సంబంధించిన రేషన్ కార్డులు అనేది శాంక్షన్ అనేది అయిపోయి ఉన్నాయి కాబట్టి గతంలో ఎవరికైనా సరే పాత రేషన్ కార్డులో పేరు కనుక ఉన్నట్లయితే వారిని బేస్ చేసుకుని వారికి ఈ యొక్క శాంక్షన్ అనేది తీసుకురాబోతున్నారు. అలాగే విద్యార్థి తల్లి ఇద్దరు వేరువేరుగా ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ఇది కూడా చాలా మందికి సంబంధించి ఈ యొక్క ప్రాబ్లం కారణంగా పేమెంట్ అనేది అయితే ఆగిపోవడం జరిగింది. విద్యార్థి తల్లి ఇద్దరు ఒకే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉన్నప్పుడు మాత్రమే పేమెంట్ అయితే పడుతున్నాయి. కొంతమందికి సంబంధించి పేమెంట్ అనేది ఇంకా హోల్డ్ లోనికి అయితే రావడం జరిగింది. అలాగే ఇద్దరు అంటే విద్యార్థి తల్లి ఇద్దరు తప్పనిసరిగా ఒకే రేషన్ కార్డులో ఉండాల్సి ఉంటుంది. విద్యార్థి ఒక రేషన్ కార్డులో తల్లి ఒక రేషన్ కార్డులో కనుక ఉన్నట్లయితే వారికి పేమెంట్ అనేది అయితే పడదు.
అలాగే విద్యార్థి, మదరు లేకపోతే గార్డియన్ అందరికీ సంబంధించి ఒకే ఆధార్ నంబర్ కనుక ఉన్నట్లయితే వారికి కూడా ప్రస్తుతం వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. విద్యార్థి, తల్లి, గార్డియన్ అందరూ ఒకే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ మెయిన్ గా ఎలక్ట్రిసిటీ మీద క్లిక్ చేసి గ్రీవెన్స్ అనేది అయితే పెడుతున్నారు. ప్రస్తుతం చాలా మందికి సంబంధించి గ్రీవెన్స్ అనేది పెట్టకుండానే వారికి సంబంధించిన పేర్లు అనేది ఎలిజిబిలిటీలోకి అయితే రావడం జరిగింది. అలాగే కొంతమందికి ఈకేవైసీకి సంబంధించి కూడా కొంతమందికి ఈకేవైసీ కాలేదని కూడా పెడుతున్నారు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్న, అలాగే ఇండివిజువల్ చైల్డ్, మదర్, గార్డియన్ ఎవరైనా సరే ఉన్నట్లయితే వారికి సంబంధించి ల్యాండ్ అనేది ఎక్కువగా ఉన్నట్లయితే వారికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది ప్రస్తుతం అయితే చేస్తున్నారు. అలాగే mother guardian is not available working outside అంటే ప్రస్తుతం వారు ఆంధ్రప్రదేశ్ లో లేకుండా ఉండి వేరొక ప్రాంతంలో కనుక వర్కింగ్ పర్పస్ కోసం కనుక వెళ్ళినట్లయితే వీరందరికీ సంబంధించి ఈకేవైసీ అనేది తీసుకోవడం లేదా సచివాలయాల్లో వారికి సంబంధించిన గార్డియన్ వివరాలు అనేది ఎంటర్ చేసి విద్యార్థికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కు అంటే విద్యార్థికి సంబంధించిన గార్డియన్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క బ్యాంక్ అకౌంట్ కు వేసే విధంగా చర్యలు అయితే చేపడుతున్నారు. అలాగే విద్యార్థికి సంబంధించిన గార్డియన్ లేకపోతే వీళ్ళు ఎవరైనా సరే చనిపోయినట్లయితే ఆ యొక్క ఆప్షన్ మీద క్లిక్ చేసే వారికి అయితే కంప్లీట్ అయితే క్లోజ్ చేయడం జరుగుతుంది. అసలు రేషన్ కార్డు కనుక లేకపోయినట్లయితే వారికి సంబంధించి ఈ ప్రస్తుతం అప్లై అనేది చేసుకున్నట్లయితే అందులో ఉన్న డీటెయిల్స్ ఆధారంగా వారికి ఈ యొక్క పేమెంట్ అయితే అందజేయబోతున్నారు. అలాగే మీకు ఎలిజిబిలిటీ అనేది ఉండి లిస్ట్ లో పేరు అనేది వచ్చి పేమెంట్ కనుక పడకపోయినట్లయితే పేమెంట్ కి సంబంధించి యొక్క ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు ఎందుకు పేమెంట్ అనేది పడలేదో మీకైతే చూపించడం జరుగుతుంది. ఇందులో మోస్ట్లీ కనుక చూసుకున్నట్లయితే పేమెంట్ అనేది మీకు అంటే లిస్ట్ లో పేరు అనేది ఉండి ఎలిజిబిలిటీ అనేది ఉండి మీకు పేమెంట్ అనేది పడకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే విద్యార్థికి సంబంధించి ఎవరైతే సంరక్షకులు లేదా తల్లి లేదా తండ్రి ఉన్నారో వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసిఐ అనేది సరిగా కాకపోవడంతో పేమెంట్ అనేది పడినా కూడా తిరిగి వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లకు రిటర్న్ అనేది అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. తప్పనిసరిగా ఎవరైతే గార్డియన్ ఉన్నారో లేకపోతే తల్లి ఉన్నారో వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ అనేది తప్పనిసరిగా అయి ఉండాల్సి ఉంటుంది. అలాగే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో రాంగ్ అనేది సీడింగ్ అయినా లేదా ఆధార్ ఐడెంటిఫికేషన్ కాకపోయినా అర్బన్ ప్రాపర్టీ అనేది ఉన్నా సరే ఇక్కడ మనకు ఎన్ని రకాల స్టేటస్ అనేది చూపిస్తున్నాయి అంటే ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ అనేది చూపిస్తున్నాయో ఈ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటికీ సంబంధించి గ్రీవెన్స్ అనేది రానున్న రెండు రోజుల్లో మీరైతే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ నెల ఇరవై తేదీ లోపల ఎవరైతే పెట్టుకుంటారో వారికి మాత్రమే ప్రస్తుతం ఈ యొక్క గ్రీవెన్సీ అనేది రేస్ చేస్తున్నారు. గ్రీవెన్స్ అనేది పెట్టిన రెండు మూడు రోజుల్లో మీకు సంబంధించిన ప్రాబ్లం అనేది సాల్వ్ చేసి ఈ నెల ఇరవై తేదీ తర్వాత నుంచి వెరిఫికేషన్ అనేది మీకైతే చేయబడుతుంది. ఇక్కడ చూడండి, దీనికి సంబంధించిన టైం లైన్ కూడా మనకైతే ఇవ్వడం జరిగింది. పన్నెండో తేదీ నుంచి తీసుకోవాల్సిన గ్రీవెన్స్ అనేది పదహారో తేదీ నుంచి అయితే తీసుకుంటున్నారు. కొంతమేర ఆలస్యం అనేది జరిగింది కాబట్టి ఇరవై తేదీ లోపల ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క పేమెంట్ అనేది రాని వారందరికీ సంబంధించిన సమస్యలు అనేది సాల్వ్ చేసి ఇరవై ఒకటో తేదీ నుంచి ఆ యొక్క పేర్లు అనేది వెరిఫికేషన్ లిస్ట్ లోకి అయితే జాయిన్ అనేది చేయబోతున్నారు. దీనితో పాటుగా మనకు ఎవరైతే ఒకటో తరగతి విద్యార్థులు అలాగే ఇంటర్మీడియట్ విద్యార్థులు ఉన్నారో వారందరికీ సంబంధించిన లిస్ట్ కూడా ఈ నెల ముప్పై తేదీ లోపల ఈ యొక్క లిస్ట్ లోకి అయితే లిస్ట్ లిస్ట్ లోకి యాడ్ అనేది చేసి వీరికి కూడా వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసి వచ్చే నెల ఐదో తేదీన ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి పేమెంట్ అనేది ఆగిపోయిన వారందరికీ సంబంధించి గ్రీవెన్స్ అనేది ఈ మధ్య కాలంలో పెట్టుకున్న వారందరికీ సంబంధించి తప్పనిసరిగా వీరందరికీ సంబంధించిన పేమెంట్ అనేది వేస్తామని ఏపీ ప్రభుత్వం ఈ విధంగా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా మాత్రమే మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకుని గ్రీవెన్స్ అనేది పెట్టుకోవాలని ఏపీ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మీరు తప్పనిసరిగా మా గ్రామ అలాగే వార్డు సచివాలయానికి వెళ్ళి మేము గ్రీవెన్స్ పెట్టుకోవాలంటే మీరు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎక్కడైనా సరే సచివాలయానికి వెళ్ళి ఈ యొక్క పథకానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది తెలియజేసినట్లయితే అంటే మీ యొక్క ఆధార్ నంబర్ కనుక తెలియజేసినట్లయితే talliki vandanam పథకానికి సంబంధించి మాకు పేమెంట్ అనేది రాలేదని ఇతర కారణాలు చూపిస్తున్నాయని కనుక తెలియజేసినట్లయితే వెంటనే మీకు సంబంధించిన గ్రీవెన్స్ అనేది సంబంధిత సచివాలయం ఇబ్బంది సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారు రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ అనేది చేసిన వెంటనే మీకు వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసి మీకు పేమెంట్ అనేది వచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. అలాగే ప్రస్తుతం మరొక అప్డేట్ ఏమిటంటే ప్రస్తుతం talliki vandanam పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది పడని వారికి సంబంధించి చాలా వరకు ఈ యొక్క వాట్సాప్ గ్రూపుల్లో అలాగే టెలిగ్రామ్ ఛానల్లో లిస్ట్ అనేది అయితే పంపబడుతోంది. నా ఛానల్లో కూడా చాలా మందికి సంబంధించి ఈ యొక్క ఇంటర్మీడియట్ విద్యార్థులకు సంబంధించిన లిస్ట్ అనేది అయితే పంపించాను. అయితే అందులో మెయిన్ డ్రాబ్యాక్ ఏమిటంటే విద్యార్థి అలాగే విద్యార్థికి సంబంధించిన తల్లిది ఎవరైతే ఉన్నారో లేదా గార్డియన్ ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించిన నంబర్లు అనేది ఆటోమేటిక్ గా అక్కడైతే కనిపిస్తున్నాయి. అంటే కనిపించిన వెంటనే ఏం చేస్తున్నారంటే కొంతమంది స్కామర్స్ ఏం చేస్తున్నారంటే ఆ యొక్క నంబర్లకు ఫోన్ అనేది చేస్తారు. ఎందుకంటే ఆటోమేటిక్ గా పూర్తి విద్యార్థికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే అక్కడ ఉంటాయి. అంటే వారి యొక్క పేరు, ఏ జిల్లా, మండలము, వారు సంబంధించిన సెక్రటేరియట్, ఆధార్ నంబర్లు, నాలుగు చివరి నాలుగు నంబర్లు, ఏ కాలేజీలో చదువుతున్నారు, ఏ చదువుతున్నారు, ప్రస్తుతం ఎక్కడున్నారు అనే దానికి సంబంధించిన ఇక్కడ చూడండి, ఇదే ఆ లిస్టు నా దగ్గర కూడా ఉంది. ఇటువంటి లిస్ట్ అనేది ప్రస్తుతం చాలా వరకు ఈ యొక్క సచివాలయాల స్టాఫ్ దగ్గర కానీ లేకపోతే చాలా వరకు ఈ యొక్క స్కీమ్ కి సంబంధించి రిలేటెడ్ గ్రూపులు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క గ్రూపుల్లో మొత్తంలో అందరి దగ్గర అయితే ఉన్నాయి. కాబట్టి ఇందులో చాలా మంది చూసుకున్నట్లయితే కాంటాక్ట్ నంబర్ అంటే విద్యార్థికి సంబంధించిన కాంటాక్ట్ నంబర్, పేరెంట్ కి సంబంధించిన కాంటాక్ట్ నంబర్లు, కాలేజీ అలాగే అన్ని డీటెయిల్స్ ఇక్కడే చూపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క నంబర్లకు ఫోన్ అనేది చేసి వారికి సంబంధించి అంటే విద్యార్థికి అలాగే తల్లి ఇద్దరికి ఫోన్ అనేది చేసి మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది తెలియజేయండి. మీకు సంబంధించిన పేమెంట్ అనేది ఆగిపోయి ఉన్నాయి, మేము వెంటనే ఈ యొక్క పేమెంట్ అనేది మీకు వేస్తున్నాము, మీకు సంబంధించిన ఓటీపీలు వస్తాయి, ఆ ఓటీపీలు చెప్పమని చాలా మందికి అయితే ఈ విధంగా అయితే ఫోర్స్ చేస్తున్నారు. కొంతమంది నిన్నటి రోజున కనుక చూసుకున్నట్లయితే నేను ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ కూడా పోస్ట్ చేశాను. కొంతమంది talliki vandanam పథకానికి సంబంధించి పేమెంట్ పడలేదని, మీకు పేమెంట్ అనేది రావాలంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఈ యొక్క ఓటీపీలు వస్తాయి, ఆ ఓటీపీలు కనుక మాకు తెలియజేసినట్లయితే మేము వెంటనే ఈ యొక్క పేమెంట్ అనేది తిరిగి మీ బ్యాంక్ ఖాతాకు వేస్తామని కొంతమందికి ఈ యొక్క ఫోన్ కాల్స్ అనేది రావడంతో చాలా మంది చూసుకున్నట్లయితే విజయవాడ అలాగే ఎన్టీఆర్ జిల్లాలో ఈ యొక్క ఫ్రాడ్ అనేది అయితే జరిగింది. చాలా మందికి సంబంధించిన పేమెంట్ అమౌంట్ అనేది పోగొట్టుకుంటున్నారు. ఎవరు ఎవరికైనా సరే మీకు పేమెంట్ అనేది పడలేదు, మీ యొక్క ఆధార్ నంబర్లు చెప్పినా లేదా ఫోన్ నంబర్లు చెప్పినా డీటెయిల్స్ అనేది చెప్పినా సరే మీకు ఖచ్చితంగా ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దగ్గరలో సచివాలయం అనేది ఉంటుంది. కాబట్టి అక్కడికి వెళ్ళి అక్కడ మీరైతే ఎంక్వైరీ అనేది చేసుకోండి. ఎవరైనా సరే మీకు ఫోన్ చేసి ఆధార్ నంబర్లు ఓటీపీలు అనేది అడిగినట్లయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరైతే చెప్పొద్దు. తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నుంచి అమౌంట్ అనేది వారైతే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరు రిస్క్ అనేది చేయొద్దు. వీలైనంత వరకు మీకు దగ్గరలో సచివాలయానికి వెళ్ళండి. అక్కడ అన్ని రకాల సేవలు అనేది ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మీరు ఇటువంటి ఫోన్ కాల్స్ అనేది వెంటనే చేసి మీకు ఓటీపీలు అనేది చెప్పండి. వెంట వెంటనే మీకు ఫాస్ట్ ఫాస్ట్ అంటే మీరు ఆలోచించుకునే సమయం కూడా మీకైతే ఎవరు వెంటనే మీకు ఓటీపీ వచ్చింది వెంటనే చెప్పండి. రెండు నిమిషాలు టైం అనేది అయిపోయింది, మీకు లాస్ట్ లో అప్లై అనేది చేసినట్లయితే మీకు పేమెంట్ అనేది వచ్చేస్తుంది. లేట్ లేట్ కనుక చేసినట్లయితే మీకు పేమెంట్ అనేది రిజెక్ట్ అనేది అయిపోతుంది. ఇక మీకు ఈ సంవత్సరంలో పేమెంట్ అనేది రాలేదని ఈ విధంగా ఫోర్స్ అనేది చేస్తారు. మీకు అప్పుడు ఆ టైంలో మీరు ఏం చేస్తారంటే ఎక్కువ ఆలోచించే సమయం అనేది ఉంది కాబట్టి వెంటనే మీకు ఏదైతే ఓటీపీ వచ్చిందో ఓటీపీ మీరు వెంటనే తెలియజేసేసినట్లయితే మీ అకౌంట్ నుంచి డబ్బులు అనేది వారైతే డ్రా అనేది చేసుకోవడం జరుగుతుంది.
ఎవరు ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి ఇటువంటి డీటెయిల్స్ అనేది మీరు ఎవరికైతే షేర్ చేయొద్దు. ప్రస్తుతానికి మాత్రం ఈ యొక్క స్కీమ్స్ అన్నిటికీ సంబంధించి ఎన్బిఎం పోర్టల్లో మాత్రమే సంబంధిత పర్సన్ కనుక వెళ్ళినట్లయితే మాత్రమే రిజిస్ట్రేషన్ అనేది చేస్తున్నారు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే యూఐడి అలాగే గ్రీవెన్సీ ఐడి ఈ యొక్క రెండు ఐడీల ద్వారా మీకు సంబంధించిన స్టేటస్ మీరైతే చెక్ చేసుకోండి.